Kamareddy జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలు జనజీవనాన్ని స్తంభింపజేశాయి. బాన్సువాడ డివిజన్లోని పలు మండలాల్లో కురుస్తున్న వర్షాలకు నిజాం సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుకోవడంతో అధికారులు 24 గేట్లను ఎత్తి మంజీరా నదిలోకి నీటిని విడుదల చేశారు. దీంతో మంజీరా నది ఉగ్రరూపం దాల్చి పరివాహక ప్రాంతాలను ముంచెత్తింది. సుంకిని గ్రామంలో సుమారు 100 ఎకరాలకు పైగా పంట పొలాలు నీట మునిగాయి. మోస్రా, చందూర్ గ్రామాలలో ఇళ్లలోకి వరద నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఆనంద్ పాల్ ఫోన్ ద్వారా అందిస్తారు. Anand Pal.
Sasirekha, గత 2 రోజుల నుంచి కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రికార్డు స్థాయిలో వర్షపాతం కూడా నమోదైంది. గత 50 సంవత్సరాల క్రితం కురిసిన 300 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదని చెప్పేసి అధికారులు అంటా ఉన్నారు. అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కూడా వర్షాలు కురిసినప్పటికీ కామారెడ్డిలో భారీగానే రికార్డు స్థాయిలో వర్షాలు కురిశాయి. దీంతో జనజీవనం కూడా స్తంభించింది, అస్తవ్యస్తంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కామారెడ్డితో పాటు ఎల్లారెడ్డి, జుక్కల్, బాన్సువాడ తదితర ప్రాంతాల్లో నిజాం సాగర్ లో భారీగా వర్షపాతం నమోదైంది. దీంతో ఆ ప్రాజెక్టులో కూడా జలకళ కూడా సంతరించుకుంది. నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు రావడంతో ఆ ప్రాంతంలో ఉన్న గేట్లన్నీ ఎత్తి దిగువ ప్రాంతానికి కూడా నీటిని విడుదల చేస్తున్నారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు జరిగింది. అదే కాకుండా పోలీసుల ద్వారా ఇటు గ్రామంలో కూడా దండోరా కూడా వేయించారు. భారీగా వరద నీరు కూడా భయపడవద్దని, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి దండోరా కూడా వేయించారు. అయితే ఎక్కడైతే సమస్యలు ఎక్కువ నీరు ఇళ్లలోకి వస్తున్న ప్రాంతాల్లో వరద నీరు ఉధృతంగా ప్రవహించే వారి కోసం ప్రత్యేకంగా కూడా కొన్ని సెంటర్లను కూడా ఏర్పాటు చేసి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో కూడా కొందరు వరద నీటిలో చిక్కుకోవడంతో వాళ్ళందరినీ కూడా ఎస్డిఎస్ఎఫ్ కూడా టీంలు కూడా రక్షించాయి. ప్రస్తుతం అయితే పరిస్థితి అంతా అదుపులో ఉంది. వర్షం కొంత మేరకు ఈ రోజు తగ్గింది. నిన్న అంతేకాకుండా గత 2 రోజుల నుంచి కూడా భారీగా వర్షాలు కురిశాయి. అయితే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే కూడా వర్షాలు కూడా ఒక మోస్తారు నుంచి భారీగానే కురుస్తున్నాయి. మోస్తార్లు వర్షాలు కురుస్తున్న కారణంగా కప్పలవాగు పొంగి పొర్లుతంతో అక్కడ ఎక్సైజ్ అధికారులు ఉన్న సిబ్బంది అంతా ఉండిపోవడం జరిగింది. వాళ్ళు రక్షించేందుకు కూడా అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడ వర్ణి ప్రాంతాల్లో చూస్తే కొన్ని ప్రాంతాలలో భారీగా వర్షాలు కురిశాయి. అక్కడ కూడా చందూరుకు చెందిన కొందరు ఇళ్లలోకి వరద నీరు రావడంతో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా కూడా అందరినీ కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి. Sasirekha.
Okay, right, thanks for the updates Anand Pal.